విజయవాడ పట్టణం మధ్యలో ఒక పాత బస్తీలో సంతోష్ అనే యువకుడు నివసించేవాడు. తనకు ఎప్పుడు సినిమాల పిచ్చే. తాను ఎలాగైనా హీరోలాగా అవ్వాలని, మంచి గౌరవం దక్కించుకోవాలని తన కోరిక. దానికోసం తనని తాను ఫోటోలు తీసుకుంటూ ఎంతగానో మురిసిపోయేవాడు. ప్రతిరోజు అన్ని చోట్ల తిరిగేవాడు. తనకు సినిమా అవకాశాల కోసం డైరెక్టర్స్ని అందరినీ కలిసేవాడు. కానీ తనని ఎవ్వరు సినిమా అవకాశాలు ఇచ్చేవారు కాదు. ప్రతిరోజు తిరిగి తిరిగి ఇంటికి వచ్చి చాలా బాధపడేవాడు. తన యొక్క పట్టుదలని, కృషిని చూసి ఆ దేవుడు తనకు ఒక సహాయాన్ని చేద్దామని అనుకున్నాడు. అందుకోసం తన ఇంట్లో ఒక కెమెరాని ప్రవేశపెట్టాడు. ఆ కెమెరాని చూసిన సంతోష్ తనని తాను ఒక ఫోటో తీసుకున్నాడు. అది ఎంతో అందంగా వచ్చింది. అది చూసి ఆశ్చర్యపోయాడు. ఆ కెమెరా చాలా పాతకాలం నాటిది మరియు చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. దాని వెనుక ఒక నోటు ఉంది. ఈ కెమెరా జీవితాన్ని మార్చగలదు, కానీ దాని శక్తిని సరిగ్గా వినియోగించుకోవాలి అని దానిపైన రాసి ఉంది. ఆ కెమెరాతో సంతోష్ మంచి మంచి ఫోటోలు దిగడం మరియు దానితో తను ఒక మంచి స్టోరీని రాసుకుని ఒక వీడియోలాగా చేస్తాడు. అది చేసి డైరెక్టర్ దగ్గరికి తీసుకుని పోయి చూపిస్తాడు. అది చూసిన డైరెక్టర్ సంతోష్లో చాలా టాలెంట్ ఉంది అని గమనిస్తాడు. అప్పుడు తనకు ఒక మంచి సినిమాలో అవకాశం ఇస్తాడు. తనకి మంచి పేరు వస్తుంది. సినిమా చాలా బాగా హిట్ అవుతుంది. సంతోష్ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ కెమెరాని ఒక దొంగ తీసుకొని పారిపోతాడు. మళ్ళీ ఆ కెమెరా కోసం సంతోష్ ఎంతగానో వెతికి ఆ కెమెరాని తన సొంతం చేసుకుంటాడు. అప్పటి నుంచి సంతోష్ ఆ కెమెరాని ఎంతో భద్రంగా తన దగ్గర దాచుకుంటున్నాడు. మరియు తాను ఆ కెమెరాతోనే కాకుండా తనలో ఉన్న పట్టుదల, కృషి కూడా తనని మంచి స్థాయికి తీసుకొని వచ్చింది. మంచి సినిమాలు చేస్తూ ఎంతో మంచి స్థాయికి వచ్చాడు. సంతోష్ కల నెరవేరింది. ఈ కథ ద్వారా సంతోష్ తన కలలను నిజం చేసుకోవడంలో ముఖ్యమైనది పట్టుదల అని తెలుసుకుంటాడు. కెమెరా శక్తి అతనికి సహాయపడిన నిజమైన శక్తి తన ప్రతిభ మరియు కృషిలోనే ఉంది. ఆ కెమెరాలో ముందే రాసి ఉంది, ఈ కెమెరాను సరిగ్గా ఉపయోగించాలి అని. సంతోష్ అదే విధంగా తన పట్టుదలతో, కృషితో ఆ కెమెరాని సరిగ్గా ఉపయోగించి మంచి స్థాయికి వచ్చాడు.
మనం కేవలం కలలు కనడం కాదు, దానిపై పట్టుదల కూడా ఉండాలి. అప్పుడు ఆ దేవుడు మనకు ఏదో విధంగా సహాయం చేస్తాడు. సంతోష్కి దేవుడు చేసిన సహాయంతో పాటు తన యొక్క పట్టుదల, కృషి కూడా తనని ముందుకు నడిపి ఒక మంచి స్థాయిలోకి తెచ్చింది. తన కల నెరవేరింది. సో మీ కల కూడా నెరవేరాలి అంటే కేవలం కలలు కనకుండా దానిపైన పట్టుదలని మరియు కొంచెం కష్టాన్ని కూడా పెట్టండి. అప్పుడు ఆ దేవుడు ఏదో విధంగా సహాయం చేస్తాడు.